Nellore జిల్లా కావలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎదురుగాలి వీయడంతో అక్కడి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేరు రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో అభ్యర్థిగా ప్రకటించిన మరోసారి ఆలోచించే విధంగా కావలి రాజకీయాలు వైకాపాపై వ్యతిరేకత చోటు చేసుకుంది. దీంతో అమరావతిలో వైకాపా ప్రధాన నాయకులు కావలి నియోజకవర్గం అభ్యర్థిత్వంపై చర్చలు నిర్వహించినట్లు సమాచారం. రెండు నెలల క్రితం nellore, తిరుపతి జిల్లాల పర్యటన చేసి పార్టీని గెలుపుకు అందరూ కృషి చేయాలని కోరిన రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి nellore సభలో nellore నగర అభ్యర్థిగా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, కావలి అభ్యర్థిగా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్లను ప్రకటించడం జరిగింది. సర్వేలో రెండు స్థానాలు గల్లంతయ్యే అవకాశాలు ఉన్నాయన్న సమాచారంతో వైకాపా టికెట్ నగరంలోని మార్చి అనిల్ కుమార్ అనుచరుడు అయిన కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ ఖలీల్ అహ్మద్ కు కేటాయించడం జరిగింది. అలాగే కావలి సీటు కూడా మార్చి కావలి నియోజకవర్గం అల్లూరికి చెందిన నలభై దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉంటూ రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డికి కావలి నియోజకవర్గం టికెట్ కేటాయించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతోంది. ఈ విషయాన్ని ప్రస్తుత ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి పార్టీలోని పెద్దలు విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డిలు తెలియజేసి nellore జిల్లా ఎంపీగా పోటీ చేయమని తెలియజేసినట్లు సమాచారం. ఇక కావలి ఎమ్మెల్యేగా తాను గెలుస్తానని, తనంటే గిట్టని వారు చేస్తున్న ప్రచారం నమ్మవద్దని, తాను గెలిచి వస్తానని ప్రతాప్ కుమార్ రెడ్డి పార్టీ నాయకులకు చెప్పి అలకతో వచ్చేసినట్లుగా సమాచారం. తనకు టికెట్ కేటాయించకపోతే రాజకీయాలకు దూరంగా ఉంటానని, పార్లమెంటుకు పోటీ చేయనని ప్రతాప్ కుమార్ రెడ్డి చెప్పినట్లుగా విశ్వసనీయ సమాచారం. nellore జిల్లాలో కావలి నియోజకవర్గం వైకాపా పెద్దలకు తలనొప్పిగా మారింది. జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నాక మారే ప్రసక్తే ఉండదన్న సంగతి అందరికీ తెలిసిందే. మరి కావలి పంచాయతీని ఎలా ఫైనల్ చేస్తారో చూడాలి మరి.